ఏంది, ఏం చేస్తున్నారు ఇక్కడ?
ఇల్లు కట్టుకుంటున్నాం అన్న. తుఫాను పడిపోయింది ఇల్లు.
మొన్న మొంథా తుఫానికి?
మన తుఫాన్తో ఇల్లు పడిపోయింది. మరి దాని గురించి ఒప్పు తీసుకుని కట్టుకుంటున్నాం మళ్ళీ.
ఇప్పుడు మొన్న మొంథా తుఫానికి పునరావాస కేంద్రాలకు వెళ్ళారా మీరు?
వెళ్ళామండి.
అంటే ఇక్కడ మీకు సైడ్ కాలువ ప్రభావం ఉంది కదా, వరద.
అదే కాలువ పక్కన ఉంది.
పునరావాస కేంద్రాలకు వెళ్ళారా?
వెళ్ళామండి.
అక్కడ మీకు ప్రభుత్వం ద్వారా చెందవలసినటువంటి ఆర్థిక సాయం,
అన్ని ఇచ్చారు.
నిత్యావసర సరుకులు అన్ని అందాయా?
అన్ని ఇచ్చారు. అన్ని అందండి.
ప్రభుత్వ సాయం ఎంత ఇచ్చారు?
ప్రభుత్వ సాయం అంటే మనిషి 1000 రూపాయలు కడుగుతాడు.
మనిషికి 1000 రూపాయలు.
1000 రూపాయలు.
చేతికి ఇచ్చారా, అకౌంట్లో వేసారా?
కొంతమందికి ఏమో అకౌంట్లో ఇచ్చాడు, కొంతమందికి ఏమో చేతికి ఇచ్చారు.
కొంతమందికి కొంతమందికి
చేతికి ఇచ్చారు. అకౌంట్లో.
ఇక్కడ ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటున్నారు మీరు?
ఇప్పుడు ఎక్కడ బాబు, దగ్గర దగ్గర 15 సంవత్సరాల దాకా ఉంటున్నాం.
అంటే మీకు తెలిసే 15 సంవత్సరాలు.
అంటే రోడ్డు పక్క నుండి ఫస్ట్లో ఎక్కడ ట్రాన్స్ఫార్మర్ తెలుసుగా కబూరు, అక్కడ నుంచి అక్కడ తీసి ఇక్కడ వేసారు మమ్మల్ని.
అంటే దాదాపు నీకు తెలిసి 15 సంవత్సరాల నుంచి ఇక్కడ ఉంటున్నారు. అప్పటి నుంచి పక్కా గృహాలకు నోచుకోలేక ఈ పూరు గుడిసెలు. జై భీమ్. నా పేరు సౌటూరు శ్రీనయ్య, పటేల్ నగర్ యానాది మహానాడు రాష్ట్ర అధ్యక్షులుగా పనిచేస్తున్నాము. ఇప్పుడు మనం ఉన్నాము చెరుకుపల్లి మండలం కావూరు పంచాయతీ కాలువ గట్ల పైన నివసిస్తున్న దీర్ఘకాలికంగా సంవత్సరముల తరబడి దాదాపు 25 నుంచి 30 సంవత్సరముల దాకా పూరి గుడిసెల్లో మగ్గిపోతూ, ఆయా తుఫాన్లకు బలైపోతూ, అవి కొట్టుకుపోవడం, కట్టుకోవడం, మళ్ళీ విషపురుగులకి కొన్ని ప్రాణాలు కూడా బలవడం, చిన్న బిడ్డలు పెట్టుకొని ఇక్కడ నివసించడం జరుగుతుంది. కానీ ప్రభుత్వాలు వస్తున్నాయి, కానీ జిల్లా మండల అధికారుల నిర్లక్ష్యం వల్ల మా గిరిజన నిరుపేద యానాదులలో చైతన్యం లేక, అభివృద్ధి చెందలేక, ప్రభుత్వ పథకాలకు దూరంగా ఉంటూ ఇలాంటి దుర్భరమైన పరిస్థితుల్లో జీవించడానికి వీరు సాక్షులని చెప్పి మేము పటేల్ నగర్ యానాది మహానాడు తరపున జిల్లా మండల అధికారులకి డిమాండ్ చేయడం జరుగుతుంది. ఇక్కడ సమస్యలు ఏంటమ్మా? ఇక్కడ మీకు ఇక్కడ ఏమేమి సమస్యలు ఉన్నాయి ఇక్కడ?
మాకేం సమస్యలు లేవన్న.
రేత్రి అయితే పాములు తేళ్ళు వస్తున్నాయి.
చూస్తున్నారా, రేత్రి అయితే పాములు, తేళ్లు, విష పురుగులతో కొన్ని దీర్ఘకాలికంగా ఎన్ని సంవత్సరాలు వీరు పోరాటం చేయాలి? ఇది ఏంది? ప్రభుత్వాలు గిరిజనులకు ఎన్నో జీవోలు, పథకాలు అన్ని విడుదల చేస్తుంది. కానీ ఆయా జిల్లా మండల అధికారుల నిర్లక్ష్యం కారణం చేత మా గిరిజన నిరుపేద యానాదులకి కనీసం Aadhaar card, ration card, health card, job కార్డులు, అదేవిధంగా పక్కా గృహాలు, ఏ ప్రభుత్వ పథకాలు నోచుకోకుండా పలు ఇబ్బందులకు గురవుతూ అనారోగ్యానికి గురైనప్పుడు హాస్పిటల్లో చికిత్స కూడా చేయించుకోలేక కొన్ని ప్రాణాలు బలైపోవడం జరుగుతుంది. ఇప్పటికైనా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆయా జిల్లాలు, మండలాలు, గ్రామాలలో ఉన్న అధికారులు స్పందించి గిరిజన నిరుపేద యానాదులు ఉంటున్న ఆయా ఏరియాలు సందర్శించి వారికి ప్రభుత్వ పథకాలపై అవగాహన కల్పించి వారిని అభివృద్ధి చేయాలని పటేల్ నగర్ యానాది మహానాడు తరఫున మేము డిమాండ్ చేయడం జరుగుతుంది.